కొరకు చెప్పిన ప్రతి ప్రవచనము నెరవేరుతున్నటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఆ అవేర్నెస్తో ఈ యొక్క రాత్రి మనము దేవుని వాక్యాన్ని విందాం. దేవుని మాటలు వినడానికి దేవుడే మనకి కృప చూపునుగాక. మన దినాలు బాగుండాలంటే, మన సంవత్సరాలు క్షేమంగా ఉండాలంటే ఒక మంచి మాట సెలవిచ్చింది బైబిల్. యోబు గ్రంథం 36:10-11 వచనాలలో, ఉపదేశము వినుటకై వారి చెవిని తెరవ చేయును, పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. If you would like to lead your days happy, మీరు దినములు బాగుండాలన్నా <clears throat> సంవత్సరములు బాగుండాలన్నా ఆలకించి ఆయనను సేవించే స్థితిలోకి రావాలి. ఆలకిద్దాం ప్రియులారా, ఈ రాత్రి దేవుని యొక్క సంకల్పాన్ని మనం అర్థం చేసుకుందాం. మానవుడు ప్రతి విషయానికి చాలా ఎక్కువ ఆలోచిస్తాడు. వివాహాన్ని గురించి ఆలోచిస్తాడు, తర్వాత వైవాహిక బంధం గురించి ఆలోచన చేసుకుంటాడు, కన్న బిడ్డలను గురించి ఆలోచిస్తాడు, తన ఉద్యోగం కొరకు, ఆస్తిపాస్తుల కొరకు, తన స్థితి కొరకు ఏ రీతిగా అన్ని విషయాల్లో సెటిల్ అవ్వాలని ఆలోచన చేస్తారు. చాలా మంచిది అది. ఆలోచన లేకుండా ఏది చేయకూడదు. కానీ విచారం ఏమిటంటే అన్ని విషయాలలోనూ ఎక్కువగా ఆలోచించే ఈ మానవుడు కానీ ఆధ్యాత్మిక విషయంలో ఆలోచన చేయకపోతే ఇవన్నీ ఉన్నా అంత నష్టమే. అందుకని ఈ రాత్రి ఒక ఆలోచన మనం చేద్దాం. ఎందుకు ఈ యేసుక్రీస్తు అనేటువంటి ఒక వ్యక్తిని గురించి ఇంత ఎక్కువగా మరి ఆలోచిస్తుంది ఈ ప్రపంచం? మీకు ఒక విషయం చెప్తున్నాను. ప్రపంచంలో 196 దేశాలు ఉన్నాయండి. In the world we having 196 countries. ఎవరైనా సరే గూగుల్ సెర్చ్లో చూస్తే మీకు ఇప్పుడే తెలిసిపోతుంది. ఒక వండర్ఫుల్ మాట ఏంటంటే, 196 దేశాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో 160 దేశాలకు పైగా జరుపుకునే ఒకే ఒక పండుగ క్రిస్మస్ పండుగ. దేవునికి స్తోత్రం కలుగును. ఎంత వండర్ అండి అది. అత్యధికమైన భాషల్లోనికి 3684 భాషల్లోనికి తర్జుమా చేయబడిన ఏకైక గ్రంథం ఈ బైబిల్ గ్రంథం.
ఇప్పటికీ ప్రపంచంలో మీరు గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి ఏ పుస్తకము అనేక మంది ద్వారా చదవబడుతుంది, which book read by more people అని టైప్ చేస్తే పదే 10 పుస్తకాలు లిస్ట్ ఉంటుంది గూగుల్లో. ఆ 10 పుస్తకాలలో రెండవ పుస్తకం నుంచి 10వ పుస్తకం వరకు మీరు చూస్తే ఏ మతానికి కానీ ఏ భక్తికి కానీ సంబంధించిన ఒక్క పుస్తకం ఉండదండి. అందులో మూడో పుస్తకం హ్యారీ పాటర్. విచిత్రం అది. ఆ రెండవ దగ్గర నుంచి 10 వరకు మావో గారు రాసిన ఉత్తరాలు ఉంటాయి. చాలా సినిమాలు తీస్తారు, హ్యారీ పాటర్ తీశారు, ఏదో రింగ్స్ ఆఫ్ లైఫ్ అనేదో ఉంటుంది, ఆ పుస్తకం ఉంటుంది. ఇలాగ విచిత్రంగా ఉంటాయి. కానీ ఆ పుస్తకాలు బొమ్మ వేస్తారు అక్కడ. ఒకటే ఒక్క పుస్తకం ఇలా నిలబడి ఉంటుంది, ప్రక్క నుంచి ఇన్ని ఉంటాయి, ఇవన్నీ ఈ లెవెల్లో ఉంటాయి. ఒకే ఒక్క పుస్తకం ఈ లెవెల్లో ఉంటుంది. విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి. ప్రతి పుట్టుక కూడా ఆశ్చర్యమే. Every birth on earth is special. అందుకని ఈ రాత్రి మొట్టమొదటిగా మానవుడు తనకి ఎందుకు ఇచ్చాడు ఈ జన్మను ఆలోచన చేయాలి. రెండవదిగా దైవ సంకల్పాన్ని అర్థం చేసుకోవాలి. మనలను సృజించిన దేవునికి ఏదో సంకల్పం ఉంది. మనల్ని ఇంతగా అంటిపెట్టుకుని ఈ సత్యాన్ని మనకు బోధించడానికి దేవునికి ఒక ఆలోచన ఉంది. ఏమిటంటే ఆలోచన అంటే, పౌలు భక్తుడు తిమోతికి 2 ఉత్తరాలు రాసుకుంటాడు. అందులో వారు రాసుకున్న మొదటి ఉత్తరం 2వ అధ్యాయం 4లో అంటారు, ఆయన అనగా దేవుడు మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగి ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. ఇది దేవుని యొక్క ఆలోచన. మనుష్యులందరూ రక్షణ పొందాలి. For what sake God designed the salvation. దేవుడు దేని కొరకు ఈ యొక్క రక్షణను సిద్ధపరిచాడు? For example,